భారతదేశంలో నమ్మశక్యం కాని ఆరు హిందూ దేవాలయాలు ఎక్కడ ఉన్నాయో తెలుసా? భారతదేశంలో ఎన్నో ఆశ్చర్యపరిచే హిందూ దేవాలయాలు ఉన్నాయి. నమ్మలేని నిజాలతో కూడుకొని ఉన్న ఈ ఆలయాలను సందర్శించడం ఓ ప్రత్యేకమైన అనుభూతి. భారతదేశం వేద నాగరికత గల గొప్ప చరిత్రతో కూడిన పురాతన దేశం. చరిత్రను అనుసరిస్తే ఇక్కడ అడుగడుగున అనేక దేవాలయాలు కనిపిస్తాయి. ముఖ్యంగా కొన్ని దేవాలయాలు ఇప్పటికీ నమ్మశక్యం కాని రహస్యాలతో ముడిపడి ఉండటం విశేషం. సైన్సుకు కూడా అంతుచిక్కని ఈ ఆలయాల గురించి తెలుసుకోవటం, ఆ ప్రదేశాలను ఆ ప్రదేశాలకు పర్యటించటం ఎంతో ఉత్కంఠభరితంగా ఉంటుంది. ప్రతి పురాతన ఆలయం వెనుక ఒక్కో ఆసక్తికరమైన కథ ఉంటుంది. భారతదేశంలో ఇప్పటికీ పర్యాటకులను సంభ్రమాశ్చర్యాలకు గురి చేసేటువంటి ఆరు హిందూ దేవాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సంగీతాన్ని వినిపించే మెట్లు. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో దారాసురం అనే పట్టణంలో ద్రవిడ నిర్మాణ శైలిలో ఐరావతేశ్వర ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలోని మెట్లు సంగీతాన్ని వినిపించడం విశేషం. పరమశివుడు పూజలందుకునే ఈ దేవాలయాన్ని పన్నెండవ శతాబ్దంలో రెండవ రాజరాజ చోళుడు నిర్మించాడు. ప్రపంచ వారసత్వ స్మారకంగా యునెస్కో ఈ ఆలయాన్ని గుర్తించింది. ఈ దేవాలయ ప్రవేశానికి రాళ్లతో చేసిన మెట్లు ఉన్నాయి. వీటిపై తడితే ఏడు రకాల శబ్దాలు వినిపిస్తాయి. మెట్లలోని వివిధ పాయింట్ల వద్ద ఈ ఏడు స్వరాలను వినవచ్చు. సరిగమ సంగీత స్తంభాలు. కర్ణాటకలోని చారిత్రక హంపి నగరంలో శ్రీ విజయ విఠల దేవాలయం ఉంది. శిథిలమైన విఠల్ బజార్కు చివరిలో ఉన్న ఈ ఆలయానికి హంపీలోని అన్ని ప్రాంతాల నుంచి చేరుకోవచ్చు. పదిహేనవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతుంటారు. ఈ ఆలయంలో గంగా మండప పేరుతో యాభై ఆరు సంగీత స్తంభాలు ఉన్నాయి. వీటినే సరిగమ స్తంభాలు అని కూడా అంటారు. ఎవరైనా ఈ స్తంభాలపై కొట్టినప్పుడు పాశ్చాత్య శైలిలోని do, రే, మీ, స సంగీత స్వరాలు వినిపిస్తాయి. వేలాడే స్తంభం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాలో వీరభద్ర దేవాలయం ఉంది. దీనినే లేపాక్షి ఆలయం కూడా అంటారు. అద్భుతమైన నిర్మాణ కళతో కనిపించే ఈ దేవాలయంలో వేలాడే స్తంభం పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ ఆలయ పరిసరాల్లో ఉండే డెబ్బై స్తంభాలలో ఒకటి మాత్రం ఆశ్చర్యంగా గాలిలో ఉంటుంది. వీరభద్ర దేవాలయాన్ని సందర్శించే పర్యాటకులు ఇది నిజమా కాదా అని తెలుసుకునేందుకు ఈ స్తంభం కింద నుంచి వస్త్రాలు పెట్టి తీస్తుంటారు.
ఎలాంటి ఆధారం లేకుండా ఈ స్తంభం ఎలా ఏలాడుతుంది ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలింది. గ్రానైట్ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరులో అద్భుతమైన శిల్పకళతో అలరారే ఆలయం బృహదీశ్వర దేవాలయం. ఈ ఆలయంలో చాలా భాగం గ్రానైట్ రాయితో తీర్చిదిద్దబడింది. అయితే దీనికి అరవై కిలోమీటర్ల పరిధి మేర ఎక్కడా కూడా గ్రానైట్ నిక్షేపాలు లేకపోవడం విశేషం. ఈ ఆలయ గోపురాన్ని ఎనభై టన్నుల ఏకరాతి గ్రానైట్ శిలపై నిర్మించినట్లు చెబుతారు. ఒకవేళ సుదూర ప్రాంతంలో గ్రానైట్ నిల్వలు ఉన్నా ఏకశిలారాతిని తరలించడం మాత్రం అసాధ్యం. ఈ ఆలయ నిర్మాణం యొక్క మర్మాన్ని ఇప్పటికీ ఎవరూ కనుగొనలేకపోయారు. ఇరవై రెండు బిలియన్ల డాలర్ల ఖజానా గల ఆలయం కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉంది. ఈ ఆలయంలో ఏడు రహస్య ఖజానాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు అభ్యర్థన మేరకు ఈ ఆలయంలోని ఆరు రహస్య ఖజానాలను తెరిచి బంగారు ఆభరణాలను లెక్కించగా వాటి విలువ సుమారు ఇరవై రెండు బిలియన్ డాలర్లుగా తేలింది. ఏడవ ఖజానా ఇనుప ద్వారాలతో రెండు కోబ్రా నాగుల ప్రతిమలతో తెరిచేందుకు వీలు లేకుండా ఉంది. అయితే ఇది కొన్ని రహస్య మంత్రాల ద్వారా మాత్రమే తెరవబడుతుందని,
చీమలు చూడు ఎన్నున్నాయో.
కాదని తెరిచేందుకు ప్రయత్నిస్తే ఉపద్రవం తప్పదనే నమ్మకం ఉంది. పూరి ఆలయంపై వ్యతిరేకంగా ఎగిరే జెండా. హిందూ భక్తులకు పూరి జగన్నాథస్వామి ఆలయం ఎంతో ప్రముఖమైనది. భారతదేశంలోని చార్ధామాలలో పూరి ఒకటి. ఈ ఆలయం శిఖరం పైన ఉండే జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగరటం విశేషం. ప్రతిరోజు ఓ పూజారి నలభై ఐదు అంతస్తులు గల ఈ ఆలయం పైకెక్కి జెండాను మారుస్తుంటాడు. సుమారు పద్దెనిమిది వందల సంవత్సరాల నుంచి ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ జెండాను ఏ రోజైనా మార్చని ఎడల ఆలయాన్ని పద్దెనిమిది రోజుల పాటు మూసివేస్తారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.